Munugode M L A Komatireddy Rajagopal Reddy C M Revanth Reddy పైన చేసిన వ్యాఖ్యల్ని క్రమశిక్షణ కమిటీ తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. దీనివల్ల అటు పార్టీకి కావచ్చు, అలాగే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందని కూడా క్రమశిక్షణ కమిటీ భావించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే క్రమశిక్షణ కమిటీ సంబంధించి మల్లు రవి ఈరోజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో భేటీ కానున్నారు. ఇందుకు సంబంధించి చూసుకున్నట్టయితే గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకుల మధ్య పొరపొచ్చలు అనేవి కూడా బయటపడడం జరుగుతుంది. వరంగల్ నేతల మధ్య కూడా ఇంతకుముందే క్రమశిక్షణ కమిటీ ముందుకు రావడం జరిగింది. అటు వరంగల్ నేతలంతా కూడా కొండ మురళికి సంబంధించి ఆయన పైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారంతా కూడా క్రమశిక్షణ కమిటీ ముందుకు కూడా రావడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క రకంగా కూడా మొత్తంగా బయటపడడం జరుగుతుంది. ఇందులో భాగంగానే డైరెక్ట్ గా సీఎం పైనే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల కూడా చాలా తీవ్రంగా దుమారం లేగడం జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యాఖ్యలు చూసుకున్నట్టయితే తనకు పార్టీలోకి వచ్చినప్పుడే మంత్రి పదవి ఇస్తానని చెప్పారని చెప్పేసి, అలాగే భువనగిరి పార్లమెంటుకు సంబంధించి అభ్యర్థిని గెలిపిస్తే కూడా మంత్రి పదవి ఖాయమని చెప్పిన సందర్భం ఉంది అని కూడా చెప్తున్న సందర్భం ఉంది. సో మునుగోడు కాకుండా తాను ఎల్బీ నగర్ నియోజకవర్గంలో పోటీ చేస్తే తనకు ఈజీగా మంత్రి పదవి వచ్చేది. ఎందుకంటే కూడా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఒక సీటు కూడా రాకపోవడం తోటి ఎవరు కూడా మంత్రి లేకపోవడం కూడా ఉంది. ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే తనకు అవకాశం వచ్చేదని కూడా చెప్తున్నారు. కానీ మునుగోడు ప్రజల అభిష్టం మేరకే మునుగోడు నుంచి తాను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగిందని ఆయన చెప్పుకురావడం జరిగింది. మంత్రి పదవి కావాలా మునుగోడు ప్రజలు కావాలా అంటే మాత్రం తాను మునుగోడు ప్రజలే కావాలని చెప్పేసి తాను కోరుకుంటానని, మంత్రి పదవి వేస్తే తన స్వార్థం కోసం కాదు, అది మునుగోడు ప్రజలకు కావచ్చు, అలాగే తనకు తను నమ్ముకొని ఉన్న ప్రజలకందరికీ కూడా లాభం చేకూరుతుందని చెప్పేసి కూడా ఆయన చెప్పిన వాక్యంలో ఉండడం జరిగింది. సో మొత్తంగా అటు పార్టీ పైన కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా చేసిన వ్యాఖ్యల పట్ల కూడా క్రమశిక్షణ కమిటీ తీవ్రంగా పరిగణించడం జరిగింది. ఈ ఎపిసోడ్ అంతా కూడా తీవ్రంగా పరిగణిస్తూ దీనికి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ద్వారానే అసలు జరిగిన సంఘటన కావచ్చు, దాని విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది.